కేంద్రంలో 10వ వార్డులో ఈరోజు మా జిల్లా కలెక్టర్ గారు మా రైతుల కోసం ఒక 6 ఎకరాల స్థలం కేటాయించినారు. ఇది గతంలో ప్యాకేజ్ 9లో ముంపుకు గురైన స్థలం ఇది. కావున రైతులకు ఎటువంటి ఇబ్బంది ఉండకుండా ఇప్పుడు పర్మనెంట్గా ఇక్కడ స్థలాన్ని కేటాయించినందుకు కలెక్టర్ గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఇన్ని రోజులు దాదాపు 9.5 సంవత్సరాలు మేము బైపాస్లో పోసుకున్నాము, ఆరబోసుకున్నాము. గత సంవత్సరం ఆరబోసుకుంటే హైవే రోడ్డు పెద్దగా అయింది కావున దూరం నుంచి వచ్చే వాహనదారులకు ఇబ్బంది అయ్యి యాక్సిడెంట్లు అయ్యి రైతుల మీద కేసులు కావడం జరిగింది. కావున మాకు ఆ రైతులను మాకు ఇబ్బంది అవుతుంది, మాకు కేసులు అవుతున్నాయి, మాకు ఇటువంటి కేసులు మేము తట్టుకోలేకపోతున్నామని కలెక్టర్ గారిని, స్థానిక ఉన్న ప్రజాప్రతినిధులను కోరగానే వెంటనే ఇక్కడ స్థలం మాకు కేటాయించినారు. 6 ఎకరాల స్థలము ఇది చాలా రైతులకు అందుబాటులో ఉంది. బైపాస్లో ఉంటే చాలా మందికి ఇబ్బంది అవుతుంది కాబట్టి ఇక్కడ పొలాలకు దగ్గర ఉంది. ఇక్కడ ఐకేపి సెంటర్ ఇక్కడ ఏర్పడడం వల్ల మాకు పొలాల్లో ఉన్న రోడ్లు కూడా మాకు డెవలప్ అయ్యేదానికి అవకాశం ఉంది. కావున ఇటువంటి ఇది ఒక ఐకేపి సెంటర్ ఇంకా అభివృద్ధి చేయడానికి జిల్లా అధికారులు కావచ్చు, జిల్లా ప్రజాప్రతినిధులు కావచ్చు, అందరూ మాకు సహకరిస్తే ఇక్కడ మరి ఇప్పుడు మట్టి రాళ్ళు రప్పలు ఉన్నాయి ఐకేపి సెంటర్లో. అక్కడ మేము మహిళా సంఘం ద్వారా అనేక ఖర్చులు పెట్టుకొని వాళ్ళు మాకు జేసీబీ పెట్టి ఖర్చు పెట్టి అంత సాఫ్ చేసి రైతులకు ఇస్తున్నారు. కావున ప్రభుత్వ అధికారులు, ప్రభుత్వం కూడా మాకు సహకరించి దీనిలో సీసీ కానీ వచ్చేటందుకు రోడ్లు కానీ అవన్నీ మాకు సౌకర్యం కల్పించి ఈ యొక్క ఐకేపి సెంటర్ మహిళా సంఘం అభివృద్ధికి సహకరిస్తారని ఆశిస్తూ జిల్లా కలెక్టర్ గారికి మాకు ఈ స్థలం కేటాయించినందుకు ధన్యవాదాలు తెలుపుతూ ప్రజాప్రతినిధులకు ధన్యవాదాలు తెలుపుతున్నాము. కావున ఈ యొక్క ఐకేపి సెంటర్ మాకు పర్మనెంట్గా ఉండేటట్టు దీని యొక్క రక్షణ కవచంగా ఏదైనా రక్షణ ఏర్పాటు చేయాలి. చుట్టూ ఉన్న మాకు అడవి ఇప్పుడు ఇక్కడ ఉన్న ప్రాంతం ఇప్పుడు కొత్త కొత్తగా ఉన్నది కాబట్టి కొన్ని సౌకర్యాలు లేవు. ఆ సౌకర్యాలు మాకు మహిళా సంఘం ద్వారా ఏవి కోరితే అవి మాకు అందుబాటులో ఉంచాలని జిల్లా కలెక్టర్ గారిని, ఆర్డీఓ గారిని, ఎంఆర్ఓ గారిని, మెప్మా సెంటర్ నడిపిస్తున్నటువంటి మున్సిపల్ కమిషనర్ గారిని కూడా మేము కోరుతున్నాము. వీళ్ళందరికీ, అధికారులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాము.
ఎక్కడికన్నా బైపాస్ కన్నా ఇక్కడ మంచిగా ఉంది, సౌకర్యం ఉంది, పొలాలకు దగ్గర ఉన్నది, అందుకున్నట్టుగా మంచిగా ఉంది మాకు ఇక్కడ. మాకు ఈయనే కలెక్టర్ మేడం ఇక్కడనే సౌకర్యంగా చేసుకోమన్నది, ఇక్కడనే ఉంటాం మేము.